హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little Son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో ముందుకైతే వచ్చేసాను. ఎప్పుడు పన్ ఫన్నీ వీడియోస్ అలాగే టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను కదా, అలా కాకుండా ఈరోజు ఒక వ్లాగ్ అయితే వ్లాగ్తో ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది అని చెప్పి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది అనుకుంటా ఒక వీడియో అయితే పెట్టాను. ఇప్పుడైతే మన ఛానల్కి ఫస్ట్ peyment అయితే వచ్చింది. అది ఎంత వచ్చింది ఏంటి, ఆ ఫస్ట్ పేమెంట్తో ఏం చేశాను అనేది కూడా ఈ వ్లాగ్లో అయితే కంపల్సరీగా చెప్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇంట్లో పనులన్నీ చేసేసిన తర్వాత డైలీ మీగడైతే తీసి పెట్టుకుంటూ ఉంటాను. దాన్ని నెయ్యి చేద్దామని చెప్పేసి ఇలా ముందు రోజు నైటే ఫ్రిడ్జ్లోంచి బయట పెడితే అది కూలింగ్గా ఉంటుంది కదా, తగ్గి కూలింగ్ అంతా తగ్గిపోతుంది. మనం నెయ్యి చేయడానికి ఒక చిన్న చిట్కా ఏం లేదండి, మనం ప్రతిరోజు మీగడ తీసి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ మీగడలో కొంచెం డైలీ ఒక స్పూను లేదంటే టూ డేస్కి ఒకసారి ఒక స్పూన్ పెరుగు వేసామంటే నెయ్యి అనేది చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ లేవగానే బట్టలు అయితే వేసేసాను కదా, ఈ పనులన్నీ చేసుకునే లోపల బట్టలన్నీ అయిపో అయితే వాషింగ్ మిషన్ కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ తీసుకెళ్ళి ఆరేసేసి తర్వాత వచ్చి ఉప్మా అయితే చేశాను. ఇవాళ టిఫిన్ అయితే నైట్ నానేం నానబెట్టలేదు ఏమీ నిన్న ఈవినింగు. అది కాక ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా దోశ ఇలా ఎందుకులే అని చెప్పి సేమియా ఉప్మా అయితే చేసేసాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. ఇంకా వంటలోకి వచ్చేసి మామిడికాయ పప్పు అయితే చేసి వడియాలు అయితే వేపేసాను. ఇంకా పిల్లలిద్దరికి అన్నం పెట్టి పడుకోబెట్టేసాను. టైం అయితే ఇంకా ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. ఇంకా వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు. ఈ లోపల నేను మార్నింగ్ ఆరేసిన బట్టలు ఉంటాయి కదా, అవన్నీ తెచ్చేసుకుందాం అని చెప్పి వెళ్ళి అన్నీ తీసుకొచ్చేసాను. మన ఛానల్కి ఫస్ట్ peyment వచ్చింది అని చెప్పాను కదా, చాలామంది ఎంత వచ్చింది ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. నాకైతే లాంగ్ వీడియోస్ కంటే కూడా షార్ట్ వీడియోస్కే ఎక్కువ అయితే అమౌంట్ అయితే రావడం జరిగింది. డాలర్స్ మనకి ఫస్ట్ peyment అనేది హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే మాత్రమే మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. నాకు వన్ ఎన్ని హండ్రెడ్ డాలర్స్ కంటే దాటినట్టున్నాయి, అప్పుడు మాత్రమే మనకి ట్రాన్స్ఫర్ అయితే అయ్యింది అకౌంట్లోకి. ఎంత వచ్చింది అనేది కంపల్సరీగా చెప్తాను. ఇంకా బట్టలన్నీ తెచ్చి ఇంట్లో పెట్టేసి ఈవినింగ్ పిల్లలు వేసేసరికి ఏదో ఒక స్నాక్ చేసి పెడదామని చెప్పి మొక్కజొన్న కంకులు ఉంటే అవన్నీ నీట్గా ఒలిచేసుకొని మొక్కజొన్న గారెలు అయితే వేసాను. చాలా బాగా వచ్చాయి, ఫస్ట్ టైం అయితే చేశాను. ఇంకా పిల్లలు అయితే లేలేదు, అవి చేసి పక్కన పెట్టేసి మార్నింగ్ తీసి పెట్టుకున్నాను కదా వెన్న, అవంతా జిలికి బాగా నెయ్యి అయితే చేసేసాను.
ఇప్పుడు ఈ ఫస్ట్ peyment ఎంత వచ్చిందంటే అది చెప్పొచ్చు చెప్పకూడదు తెలీదు. చాలామంది వీడియోస్లో అయితే అస్సలు చెప్పట్లేదు. ఏదైనా ఒక వస్తువుని చెప్పి ఇది సమ్ ఇంత అయితే అన్ని కొనుక్కుంటే ఎంత వస్తుంది అట్లా చెప్తున్నారు. నేను కూడా అలాగే చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు లేడీస్ అందరికీ ఇష్టమైనవి వాచెస్ కదా. ఒక వాచ్ ఒక థౌజండ్ రూపీస్ అయితే మనం ఒక ఎయిట్ వాచెస్ కొనుక్కుంటే ఎంత అమౌంట్ అయితే అవుతుందో నాకైతే అంత ప్లస్ సమ్ చేంజ్ కూడా వచ్చింది. అంత అమౌంట్ అయితే వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. కానీ నేను ఫస్ట్ అమౌంట్ నాకు ఎంత వచ్చినా సరే దేవుడి గుళ్ళో ఇచ్చేస్తానని చెప్పి మొక్కున్నాను. అది ఇంకా మొక్కు అయితే తీర్చలేదు. మేబీ ఒక టూ టూ are three మంత్స్లో ఆ మొక్కు కూడా తీరుస్తాను. అప్పుడు వ్లాగ్ అయితే కంపల్సరీగా పెడతాను. ఈ లోపల ఈ నెయ్యి అయితే కంప్లీట్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పిల్లలు వేసేసరికి ఇంకా ఫైవ్ అట్లా అయిపోయింది. సన్సెట్ చాలా సూపర్గా ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది. పార్క్ అయితే తీసుకెళ్ళాను. ఇక్కడ నెల్లూరులో కొత్తగా అన్నమయ్య పా సర్కిల్ దగ్గర ఒక కొత్త ఎన్టీఆర్ పార్క్ అయితే ఓపెన్ చేశారు. చాలా బాగుంది. మా ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్సే. వెళ్ళి కొంతసేపు పిల్లల్ని అయితే ఒక సిక్స్ ఫైవ్కి వెళ్ళాము, సిక్స్ దాకా ఆడుకున్నారు. ఇంకా అయితే ఇంటికి వచ్చేసాం. మన వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.